హలో అండి, నమస్తే. Welcome back to our channel మన ఇంటి ముచ్చట్లు వ్లాగ్స్. ఫెస్టివల్స్ వచ్చేస్తున్నాయి కదా. సో ఫెస్టివల్స్ అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది హౌస్ క్లీనింగే. అక్కడి నుంచే కదా మనకి ఫెస్టివల్స్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. సో నేను కూడా festival cleaning అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. నాకైతే కంప్లీట్గా త్రీ డేస్ పట్టిందండి మొత్తం డీప్ క్లీనింగ్ చేయడానికి. ముందుగా ప్లాన్ చేసుకోవాలండి క్లీనింగ్ కూడా ఏ విధంగా చేయాలి అనేసి. ఒక ప్లాన్ లేకుండా స్టార్ట్ చేసామంటే త్రీ డేస్లో కంప్లీట్ అవ్వాల్సిన work four days five days అలా పడుతుంది. అందుకని చెప్పేసి టైం వేస్ట్ కాకుండా మనం ముందుగానే ప్లాన్ చేసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి అనుకొని ఒక్కొక్కటి పార్టీషన్ చేసుకోవాలన్నమాట వర్క్ని కూడా. నేనైతే డే వన్లో బెడ్రూమ్ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. బెడ్రూమ్ క్లీన్ చేసేసిన తర్వాత కిచెన్ అలాగే నెక్స్ట్ హాల్ అట్లా చేద్దాం అనుకొని అయితే నేను ఫిక్స్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎలా ఉందో బెడ్రూమ్ మొత్తం కూడా. నేనైతే ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశానండి క్లీనింగ్. మొత్తం ఎంత టైం పట్టింది నాకు క్లీన్ చేయడానికి అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను షెల్ఫ్లో ఉన్న బట్టలన్నీ తీసి ఎండలో పెట్టేశానండి. ఇవన్నీ కూడా మనకి స్మెల్ వచ్చేస్తాయి కదా అలాగే షెల్ఫ్లో ఉండడం వల్ల. అప్పుడప్పుడు వాటికి కాస్త ఎండ అలాగే గాలి తగలడం వల్ల స్మెల్ అనేది పోతుంది. అలాగే పట్టు చీరలు కూడా మనకి ఫోల్డింగ్స్లో చినిగిపోతాయండి, మనం ఎక్కువ సార్లు కట్టం కదా అలాగే పెట్టేసి ఉంటే. వాటిల్ని కూడా అప్పుడప్పుడు తీసి ఐరన్ చేయడం అలాగే ఎండకు వేయడం లాంటివి చేస్తూ ఉండాలి. ఇది వచ్చేసి నా మ్యారేజ్ శారీ అండి. అలాగే ఇది నా సీమంతానికి నేను తీసుకున్న శారీ అనమాట. ఇవన్నీ మెమరీసే, మనం ఎప్పుడూ కూడా కట్టం కదా, ఇంత కాస్ట్లీ శారీస్ కొంటాం తప్ప ఏదో అలాంటి అకేషన్లో మాత్రమే కడతాము. ఇవన్నీ వేస్ట్ అనమాట. బట్ ఆ సిచ్యువేషన్లో అలా అనుకోం కదా, కొనేస్తాము. అప్పటికి నా మ్యారేజ్ అప్పుడు అలాగే సీమంతం అప్పుడు తప్ప ఎక్కువ పట్టు శారీస్ మీద నేను ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడూ చేయలేదండి. శారీస్ మీద అంతంత ఇన్వెస్ట్మెంట్ చేయడం వేస్ట్ అనేది నా ఫీలింగ్. బట్ ఈ శారీస్తో మాత్రం నా మెమరీస్ అన్నీ ముడిపడి ఉన్నాయి. ఇది నా ఎంగేజ్మెంట్ శారీ అండి. సో అన్నీ కూడా bright colours like mango red, ఈ పింక్, ఈ కాంబినేషన్లోనే తీసుకున్నాను, ఎందుకంటే ఫొటోస్లో బాగుంటాయి కదా అని చెప్పేసి. ఇది మాత్రమే కొంచెం డిఫరెంట్ కలర్లో తీసుకున్నాను. ఇది కూడా కొంచెం బ్రైట్గానే ఉంటుంది ఫొటోస్కి. ఇంకా మిగిలినవన్నీ సింపుల్గా మన బడ్జెట్లో తీసుకున్న శారీస్ అనమాట. చిన్న చిన్న ఫంక్షన్కి అలాగా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి తీసుకున్న పట్టు శారీస్ అయితే కాదు. ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు లేదా ఆన్లైన్లో చూసినప్పుడు సూపర్గా ఉన్నాయని తీసుకునేస్తామండి బట్టలన్నీ. సో ఆ కష్టం అంతా కూడా ఇప్పుడు ఇట్లా ఎండలకి వేసుకొని మడతలు వేసుకొని బీరువాలో పెడుతున్నప్పుడు తెలుస్తుంది. ఫస్ట్ మనం bedsheets, pillow covers, bed covers ఇవన్నీ కూడా మనం వాషింగ్ మిషన్ వేసేసామంటే మనం రిమైనింగ్ వర్క్ చేసుకునే లోపు ఆ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది. మేమైతే మా రిషితమ్మ పుట్టినప్పుడు ఈ బెడ్ కవర్ తీసుకున్నామండి. ఇది వాటర్ ప్రూఫ్ అనమాట. మనకి వాటర్ పడినా సరే అవి బెడ్లోకి వెళ్ళకుండా ఉంటాయి. సో మనకి ఇట్లాంటిది పాడైపోయినా పర్లేదు కానీ బెడ్ పాడైపోతే చాలా కాస్ట్ పెట్టి కొనాలి కదా, అందుకని చెప్పేసి దాన్ని తీసుకున్నాము. అదైతే చాలా బాగా యూజ్ అయిందండి మాకు.
నేనైతే మొత్తం షెల్ఫ్‌లన్నీ కూడా తీసి క్లీన్ చేస్తున్నానండి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకుంటే షెల్ఫ్‌లు నాకు అంత టైం పట్టుండదు. బట్ కొంచెం బిజీగా ఉండి హాస్పిటల్స్‌కి ఇలా తిరుగుతూ ఉండడం వల్ల నేనైతే ఈ వర్క్స్ అన్నీ కూడా ఒక్కసారే పెట్టుకోవాల్సి వచ్చింది. కిందంతా ప్లేస్ లేదు కదా, బట్టలు అవన్నీ ఆరేసున్నానని చెప్పేసి పైన ఈ విధంగా bedsheets, bed covers, pillows అన్నీ కూడా తీసుకొచ్చి పైన వేశానన్నమాట. సో ఇలాంటి ఎండలో ఒక fifteen minutes or one hour కానీ వేసామంటే మొత్తం అంతా కూడా చాలా బాగా ఎండిపోతాయి. ఏదైనా డస్ట్ ఉన్నా లేకపోతే ఫంగస్ ఉన్నా ఇలాంటివన్నీ కూడా మనకి ఎండకి పోతాయి అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నానంటే ఈ ఎండలో నేనే పోయేలా ఉన్నాను, ఇంకా ఫంగస్ పోదా అండి, అట్లుందన్నమాట ఎండ. ఈసారి అస్సలు ఓపిక లేదు, ఎవరిదైనా హెల్ప్ తీసుకుందామంటే ఎవ్వరు కూడా దొరకలేదండి. మొత్తం అంతా కూడా నేను మా హస్బెండే చేసుకోవాల్సి వచ్చింది. ఈసారి మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారు, లేకపోతే నా ఒక్కదాని వల్లే అయ్యుండదు అసలు. పైనేమో పిల్లో కవర్స్, బెడ్షీట్స్ అన్నీ ఉన్నాయి, కిందేమో నా బట్టలు ఉన్నాయి. మొత్తం మా ఇల్లంతా కూడా డీమార్ట్లా ఉందన్నమాట. ఏ టు జెడ్ అన్ని సామాన్లు కనిపిస్తున్నాయి. ఈ బట్టలన్నీ ఫోల్డ్ చేస్తున్నప్పుడు నేను ఒక డిసైడ్ అయ్యానండి, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇంకా నేను షాపింగే చేయకూడదని చెప్పేసి. మా వారు అంటున్నారు ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా సేమ్ ఇదే డైలాగ్ చెప్పావు కదా అంట. నాకు ఈ బట్టలన్నీ ఫోల్డ్ చేయడానికి ఆఫ్టర్నూన్ అయిందండి. మొత్తం అంతా కూడా ఇవి ఆరేయడానికి ఫోల్డ్ చేయడానికే నాకు హాఫ్ డే గడిచిపోయింది. సో ఎప్పుడైనా క్లీన్ చేసేటప్పుడు ఈ వర్క్స్ అన్నీ కూడా ఒక్కొక్క రోజు ముందు పెట్టేసుకున్నామంటే ఇలా డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేస్తున్నప్పుడు కొన్ని బట్టలు అయితే ఇవి నావేనా, నా దగ్గర ఉన్నాయని నాకే డౌట్ వచ్చిందండి. కనీసం ట్యాగ్ కూడా చించలేదు నేను, అంటే కొత్త బట్టలే అలా లోపలికి పెట్టేసి పెట్టేసి అవి ఉన్నాయన్న విషయం కూడా మర్చిపోయాను. సో ఈ క్లీనింగ్ వల్ల నాకు కొన్ని కొత్త బట్టలు అయితే దొరికాయి అన్నమాట ఈ ఫెస్టివల్కి. సో ఇవన్నీ ఫోల్డ్ చేసేలోపు నాకు వాషింగ్ మిషన్ కూడా అయిపోయింది. బట్టలన్నీ ఆరేసేసిన తర్వాత ఇవన్నీ కూడా బీరువాలో సర్దేశాను. ఇవన్నీ అయ్యేసరికి టైం ఫోర్ టెన్ అయింది. అసలు బెడ్రూమ్లో ఏ వర్క్ కంప్లీట్ అవ్వలేదండి, జస్ట్ షెల్ఫుల్లో మాత్రమే తీసి ఫోల్డ్ చేశాను. చూడండి ఎలా ఉందో, ఇంకా ఎంత టైం పడుతుందో అసలు. మార్నింగ్ నుంచి బట్టలు ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి చిరాకు వచ్చేసిందండి. సరే వర్క్ ఏదైనా చేంజ్ చేద్దాము, బోర్ కొట్టకుండా ఉంటుందని చెప్పేసి డ్రెస్సింగ్ టేబుల్ అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. ఇయర్ రింగ్స్ అన్నీ కూడా ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటున్నానండి. ఏదో ఫంక్షన్కి వెళ్తే రిటర్న్ గిఫ్ట్లా ఇచ్చారనమాట. ఈ బాక్స్ చాలా బాగుందని చెప్పేసి ఇందులోనే అన్నీ వేసుకొని పెట్టుకునేసాను అనమాట. సో మనం అలా ఆర్గనైజ్ చేసుకుంటే ఎప్పుడైనా అవసరమైనప్పుడు దాన్ని తీసుకున్నామంటే ఇయర్ రింగ్స్ అన్నీ అందులోనే కనిపిస్తాయి కదా. ఆ విధంగా బ్యాంగిల్స్ అలా సపరేట్ సపరేట్గా ఆర్గనైజ్ చేసి పెట్టేసుకున్నామంటే మనకి బాగుంటుంది ఎప్పుడైనా అవసరమైనప్పుడు తీసుకోవడానికి. సో నా దగ్గర గ్లాస్ బ్యాంగిల్స్ అన్నీ చాలా ఉన్నాయన్నమాట. వరలక్ష్మి వ్రతం అప్పుడు తీసుకున్నవి ఎవరైనా పెడతారు కదా, అలాంటివన్నీ కూడా ఒక దాంట్లో పెట్టేసుకున్నాను. సో ఇయర్ రింగ్స్ అన్నీ కూడా ఈ బాక్స్లో ఇలా పెట్టుకున్నాను అనమాట, ఎప్పుడైనా ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి. సో మొత్తం వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఎంత టైం అయిందో చూపిస్తాను చూడండి. మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ చేస్తే నైట్ లెవెన్ థర్టీ అయిందండి మొత్తం అంతా క్లీనింగ్ కంప్లీట్ అవ్వడానికి. అది కూడా జస్ట్ బెడ్రూమ్ మాత్రమే. మనం కష్టపడి క్లీన్ చేసుకున్న తర్వాత చూస్తే కష్టమంతా మర్చిపోతాం కదా, అదొక సాటిస్ఫాక్షన్.
So second day of cleaning kitchen అనమాట. అసలు ఎట్లుందంటే ఏందబ్బా ఇట్లా పెట్టుకుంది అమ్మాయి అనుకుంటున్నారా? లేదండి, యాక్చువల్గా క్లీన్ చేస్తాం కదా ఎలాగో ఫెస్టివల్స్కి అని చెప్పేసి అలాగే వదిలేసాను. లేదంటే అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను, ఇంత మెస్సీగా అయితే ఉండదు. ఫెస్టివల్స్ కోసం గ్రాసరీస్ అన్నీ తెచ్చుకున్నవి కూడా నేను అలాగే వదిలేసాను అనమాట. ఒకేసారి క్లీన్ చేసాక సర్దుకుందాంలే అని చెప్పేసి ఆ బ్యాగ్స్ అన్నీ కూడా అలాగే కిచెన్లో పెట్టేసున్నాను. అందుకే కిచెన్ అంతా మెస్సీ మెస్సీగా ఉంది. సో ఇక్కడ చూసారా, మీకు ఏమన్నా డిఫరెన్స్ తెలుస్తుందా? మా ఇంటి ముందు బోల్డ్ అని చెట్లు ఉన్నాయి, మీకు గుర్తుందా? సో కోతులు వచ్చి ఆ చెట్ల మీద కూర్చొని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయని చెప్పేసి వాళ్ళు ఆ చెట్లన్నీ కొట్టేశారనమాట. ఇప్పుడు చాలా ఓపెన్గా అయిపోయింది ప్లేసు. డోర్ క్లోజ్ చేయకపోతే నేరుగా రోడ్లో వచ్చే వాళ్ళకి ఇంట్లో ఏం జరుగుతుందో కూడా కనిపించేస్తుంది. ఇంతకు ముందు ఆ చెట్లు కవర్ చేస్తూ ఉన్నాయి. నా న్యూ ఇయర్ ముగ్గు దీన్ని క్లీన్ చేయాలంటే ఇప్పుడు నాకు అస్సలు మనసు ఒప్పడం లేదనమాట. ఇంకేం చేయాలి, బయటకి లోపలికి తిరుగుతూ ఉంటే కాళ్ళకు అవుతూ ఉందనమాట. ఇంకా క్లీన్ చేసిన రూమ్లోకి అంతా కూడా వచ్చేస్తుంది అని చెప్పేసి ఎట్టకేలకి కష్టమైనా సరే మనసుని రాయి చేసుకొని చిమ్మేస్తూ ఉన్నాను. బట్ ఇక్కడ చూసారా నెమళ్ళు అసలు ఎంత క్యూట్గా వచ్చాయో, చాలా బాగున్నాయి అన్నమాట. అసలు చిమ్మాలంటే నాకు అస్సలు ఒప్పలేదండి. ఇప్పుడనే కాదండి, ఎవ్రీ టైం కూడా ఎంతో ఇష్టంగా వేసుకునే ముగ్గు మనం ఇలా క్లీన్ చేసేయాలంటే చాలా కష్టంగానే అనిపిస్తుంది. న్యూ ఇయర్కనే కాదు, ఫెస్టివల్స్కైనా దేనికైనా సరే ఎంతో ఇష్టంగా వేస్తాం కదా. ఇక్కడ నేను ఒక్కొక్క షెల్ఫ్ తీసుకొని క్లీన్ చేసుకుంటూ వస్తున్నానండి. అన్నీ ఒకేసారి తీసామంటే ఏది ఎక్కడుందనేది మర్చిపోతాము, కరెక్ట్గా ఆర్గనైజ్ చేసుకోలేము. మనకి ఈజీగా కూడా ఉంటుంది ఒక్కొక్క షెల్ఫ్ క్లీన్ చేసుకుంటూ వస్తే. ఫస్ట్ ఒక షెల్ఫ్లో ఉన్నవన్నీ తీసి క్లీన్ చేసేసి మళ్ళీ నీట్గా అక్కడే పేపర్స్ వేసి పెట్టేస్తాం అనమాట. ఇక్కడ అన్నీ నేనే క్లీన్ చేసుకుంటున్నానండి, ఎవ్వరు మనుషులు కూడా దొరకడం లేదు, అలా అయిపోయింది ఇప్పుడు సిచ్యువేషన్. ఎవ్రీ ఇయర్ కూడా ఇవన్నీ క్లీన్ చేసుకోవడం, తుడుచుకోవడం, అక్కడ పెట్టుకోవడం, చూసుకోవడం తప్ప యూస్ చేసేదే ఉండదన్నమాట. అదేంటోనండి అదొక సాటిస్ఫాక్షన్. ఫెస్టివల్ వచ్చిందంటే చాలు అవి తీయాలి, క్లీన్ చేయాలి, అక్కడ పెట్టాలి. అవి నీట్గా ఉన్నా సరే మళ్ళీ క్లీన్ చేయాలి, పెట్టాలి, అంతే అనమాట ఫెస్టివల్ అంటే. సో మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసి ఒక్కొక్క షెల్ఫ్లో ఆర్గనైజ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. ఒక దాంట్లో డ్రై ఫ్రూట్స్, ఒక దాంట్లో పప్పు, ఉప్పు అట్లా ఉంటాయి కదా. సో మనం డైలీ యూస్ చేసుకునేటివన్నీ కనపడేలాగా ఒక దాంట్లో, అలాగే గ్లాసెస్, బౌల్స్ ఇలాంటివన్నీ ఒక దాంట్లో అట్లా ఆర్గనైజ్ చేసుకొని వచ్చేస్తానండి. సో ఈ షెల్ఫ్స్కి డోర్స్ ఏం పెట్టించుకోలేదండి మేము, అందువల్ల ఇట్లా ఓపెన్ ప్లేస్లో దుమ్ము పడిపోతుంది కదా. సో అందుకోసం నేను పేపర్స్ వేసి పెట్టేస్తాను. ఆ దుమ్ము ఏదైనా ఉంటే పేపర్స్ మీద పడుతుంది కాబట్టి ఇదంతా కూడా నీట్గానే ఉంది, చూస్తున్నారు కదా. సో కాక్రోచెస్ అలాంటివి ఏం రాకుండా ముందు హిట్ అయితే స్ప్రే చేసేసి తర్వాత వాటి మీద పేపర్స్ వేసేస్తున్నాను. సో ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే బౌల్స్లో నేను పప్పులు అవన్నీ కూడా స్టోర్ చేసి పెట్టుకునేస్తానండి. సో that మనకి ఈజీగా ఉంటుంది కదా కావాల్సినప్పుడు తీసుకోవడానికి అని చెప్పేసి.
ఇవి నేనైతే డీమార్ట్లో తీసుకున్నానండి, మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మా మమ్మీ తన దగ్గర ఉండే బౌల్స్, గ్లాసెస్ అన్నీ కూడా నాకు ఇచ్చేసిందండి. ఎలాగో నేను యూస్ చేసుకోవడం లేదు కదా, నువ్వు తీసుకో అని చెప్పేసి. నేను కూడా ఏం యూస్ చేసేది లేదు. కాకపోతే మా మమ్మీ సైలెంట్గా తప్పించేసుకుంది వర్క్ అంతా. ఇప్పుడు నేను క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది ఇవన్నీ కూడా. సో మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి త్రీ అయిందండి. మధ్యాహ్నం త్రీ అనుకుంటున్నారేమో, నైట్ త్రీ ఓ క్లాక్. ఎవరైనా చెప్తే కూడా అసలు నవ్వుతారు. చూసారా, అసలు మధ్యలో ఆపేసామంటే మళ్ళీ కంటిన్యూ ఎక్కడ చేస్తాంలే అని చేసుకుంటూ వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అయిపోయింది. చాలా టైం పట్టిందండి కిచెన్ క్లీన్ చేయడానికి. బెడ్రూమే లెవెన్ థర్టీ అయిందనుకుంటే కిచెన్ ఇంకా తొందరగా అయిపోద్ది అనుకున్నాము, బట్ త్రీ ఓ క్లాక్ అయింది. మొత్తం స్టవ్, ఎగ్జాస్ట్ ఫ్యాన్ అన్నీ కూడా డీప్ క్లీనింగ్ చేసాం కాబట్టి చాలా లేట్ అయిందండి. మొత్తానికి కిచెన్ అయితే తలతల్లాడుతుంది చూసారా. ముందు చూపించిన దానికి ఇప్పుడు చూపించేదానికి చాలా తేడా ఉంటుంది. కిచెన్ మారిపోయి వేరే కిచెన్ రాలేదు కానీ క్లీన్గా అయితే కనిపిస్తుంది కదా. పాత్రలన్నీ తలతల్లాడుతున్నాయి, షెల్ఫ్లన్నీ నీట్గా ఉన్నాయి. ఇదే అనమాట నేను ఈరోజు చేసిన క్లీనింగ్. సో మీకు ఎలా అనిపించిందండి ఈ క్లీనింగ్? నీట్గానే చేశానా లేకపోతే ఇంకొంచెం నీట్గా ఆర్గనైజ్ చేసి ఉండొచ్చా ఏంటనేది నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. So day three of cleaning hall and puja room అనమాట. ఫస్ట్ నేనైతే పూజ గది క్లీన్ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ వరలక్ష్మి వ్రతం అప్పుడు, వినాయక చవితి అప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి అది స్టార్ట్ చేశాను. ఇక్కడ చూసారా, నా దగ్గర బ్యాంగిల్స్ బాక్స్ ఉంటే అందులో పసుపు, కుంకుమ అలాంటివన్నీ స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. సో మన ఇండియన్ మామ్స్కి తెలిసిందే కదా, ఇలా డబ్బాలు ఏమన్నా వస్తే మనం అవన్నీ కూడా పడేయకుండా స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా. అలాంటి డబ్బాల్లో మనము ధూప్ స్టిక్స్, క్యాంపరు ఇలాంటివన్నీ కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నామంటే చూడ్డానికి బాగుంటుంది, మనకి ఈజీగా కూడా ఉంటుంది. సో దేవుడి ఫొటోస్ మాత్రం భోగి రోజు క్లీన్ చేసుకుంటామండి, అందుకని పైన మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. సో బూజులంతా ఎక్కువేం ఉండవు కానీ డస్ట్ మాత్రం ఎక్కువ ఉంటుందండి. వెహికల్స్ అన్నీ ఎక్కువ పోతూ ఉంటాయి కదా, దానివల్ల అయితే డస్ట్ ఎక్కువ వస్తుంది. ఇక్కడ ఫ్యాన్ చూపిస్తాను చూడండి, మొత్తం వైట్ కలర్ ఫ్యాను బ్లాక్ కలర్లోకి టర్న్ అయిపోయింది, ఆ డస్ట్ అంతా చేరుకుపోయి. సో ఈ ఫ్యాన్ క్లీనింగ్ ఇవన్నీ మన వల్ల అయితే అవ్వదండి, అంతా హైట్లో ఉన్నాయి కదా, మనకు అందం అనమాట. సో మా వారు ఆ ఫ్యాన్ క్లీన్ చేసేలోపు నేను రిమైనింగ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నాను. సో ఈ క్యూట్ టెడ్డీ బేర్స్ మా రిషితమ్మ బర్త్డే అప్పుడు గిఫ్ట్స్గా వచ్చాయి. ఒకప్పుడైతే ఈ టెడ్డీ బేర్స్ అంటే చచ్చేంత ఇష్టంగా ఉండేదండి. ఇప్పుడు అవి చూస్తుంటేనే చిరాకు వస్తుంది, ఎక్కడ చూసినా ఇంట్లో టెడ్డీ బేర్స్ టెడ్డీ బేర్స్ అయిపోయి. ఈ ఫోటో ఫ్రేమ్స్ వచ్చేసి మా మ్యారేజ్ అప్పుడు అనమాట. ఒకటి వచ్చి రిసెప్షన్ది, ఇంకొకటి మ్యారేజ్లోది. సో ఈ రెండిట్లో ఏది బాగుంది ఫోటో ఫ్రేమ్ మీరు నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఈ క్లీనింగ్ అప్పుడు మా ఎంగేజ్మెంట్ ఆల్బమ్స్ అవన్నీ బయటపడ్డాయి అనమాట, ఓల్డ్ మెమరీస్. ఒకసారి అలా చూసుకుంటూ కూర్చున్నాను ఒక ఫైవ్ మినిట్స్. సో ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ ఉంటే బాగుంటుంది చూడ్డానికని అవి ఇవి కొనేస్తాము, బట్ క్లీన్ చేసేటప్పుడు అవే చాలా ఇబ్బంది పెట్టేస్తాయి. మాకు ఈ హాల్ క్లీనింగ్ చేసేటప్పుడు ఎక్కువ టైం తీసుకుంది. ఒకటి ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి, అలాగే ఇంకొకటి షెల్ఫ్ క్లీన్ చేయడానికండి. ఈ షెల్ఫ్లో అన్నీ కూడా చిన్న చిన్న డాల్స్ సెరామిక్వి కాబట్టి చాలా కేర్ఫుల్గా క్లీన్ చేయాల్సి వచ్చింది. జస్ట్ స్లిప్ అయ్యి అలా పడిపోయాయి అంటే పగిలిపోతాయి కదా, అందుకని చాలా కేర్ఫుల్గా చేయడం వల్ల చాలా టైం తీసుకునింది అనమాట ఈ షెల్ఫ్ క్లీన్ చేయడానికి మాకు.
సో ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే నాకు చాలా టైం పట్టిందండి. మీకు చూపిస్తాను ఎందుకు అంత టైం పట్టిందని, చూడగానే మీకే అర్థమైపోతుంది. సో ఏది ఉన్నా సరే ఫ్రిడ్జ్లో పప్పులైనా ఉప్పులైనా అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేయడమే పని. అందువల్ల ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేయడానికి చాలా టైం పట్టింది నాకు. ఫస్ట్ అయితే ఫ్రీజర్ క్లీన్ చేసేసుకున్నానండి. ఫ్రోజన్ ఐటమ్స్ అన్నీ ఫ్రీజర్లోనే ఉంటాయి కాబట్టి అది కొంచెమే ఉంటుంది కాబట్టి అదైతే ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ అది క్లీన్ చేసేసాను. నెక్స్ట్ కింద ఫ్రిడ్జ్లోకి వచ్చేసరికి ఒక సైడ్ మాత్రం అన్నీ స్టోర్ చేసుకుంటానండి. లైక్ మసాలాస్, సాసెస్, అలాగే పాప్కార్న్, సూప్స్, ఇట్లా నేను పార్టీషన్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో కూడా ఏ పార్ట్లో ఏ ఉంటాయని చెప్పేసి. సో ఆ విధంగా అన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ మళ్ళీ అలాగే పెట్టుకుంటూ రాకపోతే నెక్స్ట్ మళ్ళీ ఎక్కడ ఏం పెట్టాను అనేది నాకు గుర్తుండదు అనమాట. డీమార్ట్లో ఉండే ఫ్రీజర్లో కూడా ఇన్ని ఐటమ్స్ ఉండవేమో అన్ని ఉన్నాయి కదా. సో ఇందుకే ఇంత టైం పట్టిందనమాట నాకు ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి. చూడండి ఎట్లా ఉందో ఫ్రిడ్జ్ మొత్తం కూడా ఎక్కడ గ్యాప్ లేదు. ఇంకా ఆ టూ ప్లేసెస్లో మాత్రం ఏదైనా పిండి అలాంటివి స్టోర్ చేసుకోవడానికి, ఇంకేదైనా ఉండేదానికి డైలీ యూస్ చేసుకునేది స్టోర్ చేసుకోవడానికి పెట్టుకుంటాను, మిల్క్ అలాగా. అందుకని ఆ టూ మాత్రం ర్యాక్స్ ఖాళీగా ఉన్నాయి ఫ్రిడ్జ్లో. సో ఫ్యాన్ చూస్తున్నారా, డిఫరెన్స్ తెలుస్తుంది కదా ఇంతకు ముందుకి ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత. కొద్ది రోజులు గ్యాప్ ఇవ్వడం వల్ల మరీ చాలా డస్ట్ అయితే పేరుకుపోయిందండి. క్లీన్ చేయడానికి కూడా చాలా టైం పట్టింది ఫ్యాను. మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత హాల్ చూసారా ఎంత క్యూట్గా నీట్గా ఉందో. త్రీ కంప్లీట్ డేస్ అండి మొత్తం హౌస్ డీప్ క్లీనింగ్ చేయడానికి మాకైతే త్రీ డేస్ పట్టింది. సో అది కూడా ఒక ప్లాన్ ప్రకారం ఆర్గనైజ్ చేసుకుంటూ వర్క్ చేయడం వల్ల త్రీ డేస్ పట్టింది, లేకపోతే ఇంకొంచెం ఎక్కువ టైమే పట్టుంటుంది. బట్ పైన ఒక రూమ్ అయితే ఉంది, అది క్లీన్ చేయడానికి మాకు ఇప్పుడు ఓపిక లేక నెక్స్ట్ హాఫ్ ఫెస్టివల్స్ తర్వాత చేద్దాంలే అనుకుని అయితే వదిలేసాము. సో ఎవరికైనా తప్పదు కదండి ఫెస్టివల్స్ అంటే క్లీనింగు, మనకి జనరేషన్స్ నుంచి అలవాటు అయిపోయింది. ఫెస్టివల్స్ అయినా ఏమైనా మనకి వర్క్ అనేది అయితే తప్పదు కదా. సో ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe to our channel. Thank you so much for watching this video.